రమ్య, రమ్య, ఏంటి నువ్వు చేస్తున్న పని? ఏదో యాక్సిడెంటల్ గా హార్లిక్స్ అనుకుని సబీనా కలిపావు, దానికి ఇంత ఫీల్ అయిపోయి ఏకంగా ఫ్యాన్కే ఊరేసుకుంటావా? నువ్వు సారీ చెప్పావు, నేను కూడా క్షమించేశాను. అంతటితో వదిలేయకుండా ఇంత దారుణానికి ఒడికడతావా?
ఆపుతావా? అంత స్క్రీన్ ప్లే లేదు గాని వదులు. వదలవయ్యా బాబు.
ఓ sorry.
Okay okay, fan clean చేస్తున్నాను. నీ మీద పడ్డాను కాబట్టి సరిపోయింది. నువ్వు నా మీద పడుంటే చచ్చి నిజంగానే మోహినిగా పిండాకుడు కోసం నేను నీ ఇంట్లోనే పర్మనెంట్ గా తిష్టవేయాల్సి వచ్చేది.
పిండాకుడు అంటే గుర్తొచ్చింది, కళ్ళు తిరుగుతున్నాయి.
ఏ?
రికార్డింగ్ గొడవలో పడి పొద్దు నుంచి.
ఓ, అందుకే నా ఫేస్ అలా ఉంది. పావు గంటలో రెడీ చేస్తాను.
నేను కూడా సహాయం చేయనా?
నేను వద్దన్నానా?
అబ్బా
అన్నమైపోయింది.
అబ్బా, ఇంకా ఎంతసేపు ఆకలి దంచేస్తుంది.
అరే చేస్తున్నాను కదా.
ఏం చేయటమో ఏంటో. ఇంకా ఆలస్యం ఉందా?
అసలు నీ వల్లే ఆలస్యం అవుతోంది.
నేనేం ఆలస్యం చేశాను?
కాయగూరలు కట్ చేయమని చెప్పి ఎంతసేపు అయింది నీకు?
కాయగూరలా? కాయగూరలు కట్ చేసి అరగంట అయింది. అసలు నాకు ఈ కాయగూరలు వద్దు, అన్నం ఒకటే పెట్టు.
వద్దా?
వద్దు వద్దు వద్దు.
వద్దా? వద్దా? సరే.
సరే. అరే ఏది ఏది? తిను. ఏంటి బాగా కారంగా ఉందా? నీ కల్పన? ఓహో, చేతులు మంట పడుతున్నాయా? మరి
అమ్మ గుర్తొచ్చింది. అమ్మ చేత్తో పెట్టే గోరుముద్దలు రుచిగా ఉంటాయంటారు. మా అమ్మ నాకెప్పుడు ఇలా పెట్టిన గుర్తు లేదు.
నా చేతులు కాలటం ఈ అదృష్టం కోసమేనేమో.
ఆ సత్యంగాడై ఉంటాడు, నేను వెళ్ళి చూసేస్తాను, నువ్వు లోపలికి వెళ్ళు.
సరే.
ఈ ఎదవకి పని పాట లేదు. వస్తున్నా. ఏంటి అక్క ఇంత సడన్ గా?
ఏ సడన్ గా రాకూడదా?
ఆ రావచ్చు.
మీ బావకు సెలవు వస్తే నిన్ను చూడాలనిపించింది, అందుకే వచ్చేసాం.
ఆహా, ఆ వచ్చేసావు కదా, ఇక్కడ కూర్చో
ఏంటి లాగుతున్నా?
కూర్చో.
ఏమేవు ఒకసారి అటు చూడు.
ఆడాళ్ళ చెప్పులు
అవును, ఆడాడు చెప్పులు.
అదే ఏంటని
అదా, అది నీ మీద ప్రేమతో నీకోసమే కొన్నానక్క.
కొన్నావా? ఏదో వాడినట్టు కనిపిస్తుంటే.
వాడిని చెప్పులు కూడా అమ్ముతున్నారండి ఈ మధ్య.
వాడినా సరే వాడు నా కోసం కొన్నాడు. నా తమ్ముడు బంగారం, వాడంటే మీ కుళ్ళు, అందుకే మీకన్నీ అనుమానాలే.
ఆ
చూసావా?
నువ్వేం పట్టించుకో.
ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో చూస్తాను. ఇదేంట్రా ఆడవాళ్ళు ఉపయోగించే దుప్పట ఇక్కడికి ఎలా వచ్చింది?
అంటే లేటెస్ట్ ఫ్యాషన్ కదా అని నా ఫ్రెండ్స్ చెప్తే కొన్నానక్క. ఈ మధ్య మా మ్యూజిక్ వాళ్ళందరూ ఇలాగే వేసుకుంటున్నారు.
మ్యూజిక్ వాళ్ళు ఇంత చండాలంగా వేసుకోవడం ఎప్పుడైనా చూసావుంటే నువ్వు?
మ్యూజిక్ గురించి మీకేం తెలిసని మాట్లాడుతున్నారు?
అది తెలుసుకో
వాడు మ్యూజిక్ డైరెక్టర్.
మీరు ఎన్నైనా చెప్పండి, నేను మాత్రం నమ్మను.
అక్క, ఏ ఆడదైనా ఈ ఫేస్ లైక్ చేస్తుందా?
ఆ నమ్మకం నాకు ఉందిలేరా, కానీ నాకు డౌట్.
thanks.
ఇక మీరు ఆపుతారా? వాడేం చెప్పినా కరెక్ట్ గానే ఉంటుంది. ఏంట్రా ఏంటా సౌండ్?
ఎవరన్నా ఉన్నారా ఇంట్లో?
బావా, అప్పుడప్పుడు ఈ మధ్య ఇంట్లో ఇలాంటి సౌండ్సే వస్తున్నాయండి. దెయ్యం ఉందని నాకు అనుమానం.
దయ్యవా?
దెయ్యమా?
అందుకని నేనంతా క్లియర్ చేసి ఉంచుతాను. ఈలోగా మీరు భార్యాభర్తల విడాకులనే మంచి సినిమా ఆడుతుందంట, వెళ్ళి చూసొచ్చు.
అది కాదురా,
సినిమాకే ఉందిలేరా, ఇవాళ కాకపోతే రేపైనా చూడొచ్చు.
అబ్బా, లాస్ట్ ఆట వెళ్ళండి, పదండి.
నువ్వు జాగ్రత్తరా.
వెళ్ళండి వెళ్ళండి.
అమ్మయ్యా, వాళ్ళని సినిమాకి పంపించేశాను, బయటకు రా.
సినిమా అవగానే మళ్ళీ వస్తారు కదా, అప్పుడేం చేయాలి?
ఇదే డ్రామా కంటిన్యూ చేస్తే సరిపోతుంది.
సారీ.
పర్వాలేదు.
అబ్బబ్బబ్బబ్బబ్బా,
ఏంటే సినిమా బావలేదా?
నువ్వు చెప్పిన సినిమాకి టికెట్స్ దొరక్క అదేదో దెయ్యం సినిమాకి తీసుకెళ్లాడు మీ బావ. చూస్తున్నంతసేపు హడలు చచ్చాన్రా, గుండెల్లో దడింకా తగ్గలేదురా.
అదేంటి బావా, నీకు భయం వేయలేదా? కూర్చో.
ఒకప్పుడు దయాలంటే భయం ఉండేదిరా, మెక్కం చేసుకున్నాక ఆ భయం పోయింది.
సినిమా చూసే అంత భయపడ్డావు అంటే ఈ ఇంట్లో ఉన్న దెయ్యాన్ని చూస్తే ఇంకెంత భయపడతావు?
ఎందుకురా నన్ను ఇలా భయపెట్టేస్తున్నావు? ఎరా, నిజంగానే ఇంట్లో దెయ్యం ఉందా?
దెయ్యాల గురించి అబద్ధం చెప్పాల్సిన కర్మ నాకేంటే? నేను పడుకుని ఉండగా నా పక్కన కూర్చుని నన్ను నిద్ర లేపుతుంది.
అవునా?
అవునా అంటే నాకు చాలా దాహంగా ఉంది, ఒక గ్లాసుడు రక్తం ఇమ్మని అడుగుతుంది.
ఇచ్చాడా?
ఇచ్చాడా లేదా నన్ను అడుగుతారేంటండి? వాడిని అడక్క.
ఇచ్చావా?
ఇచ్చావా అంటే అది అడిగితే మాత్రం మనం ఇస్తామా? నేను మంచి నిద్రలో ఉండగా నా మీద వాలి ఒక లీటరో అర లీటరో అదే తాగేసి వెళ్ళిపోతుంది.
ఒరే, అది ఏ వాళ్ళెప్పుడు వస్తుంది?
రైట్ టైం అయితే 12, ఒక్కొక్కప్పుడు తొందరగా కూడా రావచ్చు.
అది రాకముందే మనం నిద్రపోవడం బెటర్ ఏమో.
కరెక్ట్ బావా, వెంటనే ఆ పని మీద ఉండండి.
అవునవును, పద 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 పద.
పదండి పదండి.
సర్దు, తొందరగా సర్దు.
తొందరగా సర్దండి.
అమ్మో, మరి దయ్యం వచ్చేస్తుంది.
బావా, ఏంటి బావా ఇది?
పద.
ఓరి నాయనో, మేము ఉండండిరా, మమ్మల్ని వదిలేయ్.
అమ్మో అమ్మో, ఏ కోటరా నాయన, నాయన నాకొద్దురా బాబు.
అమ్మో, నేను ఉండలేనక్క.
నువ్వు అడ్డు తప్పుకోరా, మేము తొందరగా
రే రే,
అక్క, నన్ను ఒంటరిని వదిలేసి వెళ్ళిపోతారా అక్క?
వెళ్ళిపోతాం. నీకు దండం బాబు.
అక్క.
అమ్మో అమ్మో, ఇక్కడ దయ్యం ఉంది.
అమ్మో, నాలుగు బాధండి.
పద పద, రే రే, తొందరగా రా.
అమ్మో అమ్మో, తొందరగా పదండి.
ఎక్కడ చూసినా దయ్యాలే బాబు ఈ కొంపలో. నాయనో నాయనో నాయనో.